హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మండే రోజు వ్లాగ్ అనమాట. మండే రోజు పూజ ఇంకా చేయలేదు, స్నానం చేసుకొని వచ్చాను. ఇంకా బాబుకి ఏంటంటే బాక్స్ పెట్టేసి ఇంకా నేను ఇల్లు అది ఊడ్చుకొని గిన్నెలు తోముకొని అన్నీ చేసి ఇంకా స్నానం చేసుకొని టెంపుల్కి వెళ్దాం కదా అని తొందర తొందరగా రెడీ అవుతున్నాను అనమాట. కాలభైరవ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే ఇంక మా వారికి అయితే నచ్చలేదనమాట వీడియో తీయడం, అందుకని వీడియో తీయలేదు. బాబుకి మళ్ళీ సర్టిఫికేట్ ఉంటుంది కదా, 10th క్లాస్సర్టిఫికెట్, కాలేజీలో జాయిన్ అయ్యాడు. ఇంకా ఆ సర్టిఫికేట్ కూడా తీసుకొద్దామని. ఇక్కడ ఏంటంటే ఇంకా స్నానం చేసుకొని రెడీ అవుతున్నాను. మండే అనమాట, ఇది మండే రోజు వ్లాగు. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెట్టాలని అయితే అనుకుంటున్నాను. సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేసి, అంటే మీ సపోర్ట్ అంటే ఏం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్త వాళ్ళు కనుక చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఏంటంటే నేనైతే ఇక్కడైతే రెడీ అవుతున్నాను అనమాట. శివాలయం ఇక్కడ దగ్గరలో లేదు, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది కానీ బాబా టెంపుల్ ఉంది. బాబా టెంపుల్లోనే ఇంకా చాలా అన్ని గుళ్ళు ఉన్నాయి, చూపిస్తాను. రేపైతే వెళ్తాను స్వామి దగ్గరికి, బాబా దగ్గరికి వెళ్దామని అనుకుంటున్నాను. ఇక్కడైతే నేను రెడీ అయిపోయాను అనమాట. ఇంకా కుంకుమ కూడా పెట్టుకోవాలి. మా ఇంట్లో కుంకుమ పెట్టుకోకపోతే మామూలుగా ఉండదనమాట. ఇక్కడైతే రెడీ అవుతున్నాను. తొందరగా ఇంకా స్నానం చేసుకొని రెడీ అయిపోయి బొట్టు పెట్టుకున్న తర్వాత పూజ చేసుకోవాలి కదా. ఇక్కడ నేనైతే రెడీ అవుతాను అనమాట. వంట అయితే చేసేసాను తొందరగానే, పొద్దున్నే చేశాను. బాబుకి బాక్స్ ఉండాలి కదా అని చేసేసాను. అయితే కొంచెం కొంచెమే పెడతాను, వాడి వరకు రైస్ అయితే పెడతాను, కూర అయితే అందరికీ వండేస్తాను అనమాట. ఇంకా పూజ అయితే చేసుకోవాలి. పూజ చేసుకున్న తర్వాత ఇంకా బయలుదేరాలి. చాలా రోజుల తర్వాత మళ్ళా వెళ్ళామన్నమాట. నెల అయిపోయింది స్వామి దగ్గరికి వెళ్ళి. నేను రోజు వెళ్ళేదాన్ని, ఇప్పుడు తగ్గించేసానమాట. ఇంకా దూరంగా వచ్చాము. అందులో మా ఆయన మా వారు తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళరు. కాలభైరవ స్వామి గుడికి వెళ్ళాలంటే నాకు చాలా ఇష్టం అండి. చాలా బాగుంటుంది స్వామివారు, చాలా బాగుంటారు, నాకైతే చాలా ఇష్టము. కానీ తీసుకువెళ్ళరు. ఇక్కడైతే ఇంకా బాబు సర్టిఫికేట్ ఉంటుంది కదా, అది మా వారు అది ఏమంటారు కాపీలు ఉంటాయి కదా, జెరాక్స్ తీపిస్తున్నారు. ఒక 5 కాపీస్ అయితే తీపిచ్చేస్తున్నారనమాట. ఎందుకంటే ఆవిడ చెప్పింది ముందుగా మీరు ఇలా పెట్టుకోండి, దేనికైనా యూజ్ అవుతుంది, మళ్ళీ కాలేజ్ వాళ్ళు తీసుకుంటే మనకి ఇవ్వరు కదా అని, ఇవ్వరని ఆమె చెప్పిందనమాట. కాపీలు తీసుకొని పెట్టుకోండి అని. ఇక్కడైతే మా వారైతే అలా చేస్తున్నారనమాట. ఇక్కడ అంటే సర్టిఫికెట్ తీసేసుకున్న తర్వాత కాఫీలు తీయించుకున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా 11, 11:30 అయిపోయింది. అప్పుడు ఏమో టిఫిన్ చేస్తున్నాం అనమాట. ఇడ్లీ బోండా తీసుకున్నాము. కాకపోతే అస్సలు నచ్చలేదు నాకైతే. ఎంత కాస్ట్ అంటే 40 రూపీస్, కానీ నాకు ఇంట్లో తిన్నట్టుగా అనిపించలేదన్నమాట. ఇంకా బయట తినాలి అంటేనే చిరాకు వస్తుంది. కాకపోతే ఆ రోజే ఎప్పుడు బాగానే ఉంటుంది. నాకు ఎందుకో నచ్చట్లేదు ఈ మధ్యలో, బయట అంత టేస్టీగా అనిపించట్లేదు. అందుకని ఇంకా నేను బయట తినాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. అంటే ఎప్పుడో తింటాం కదా, ఊరికే చేతనవ్వదు వండుకోవాలంటే. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడే తింటాము. అది కూడా టేస్టీగా ఉండకపోతే ఇంకా డబ్బులు పోతాయి, టేస్టీగా ఉండదన్నమాట. నాకు మరీ అంత not bad లాగా అనిపిస్తుంది అనమాట. అయితే ఈ వీడియో చూసేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఏంటంటే నిన్న మండే కదా, నిన్న ఏమో కాల్వరి స్వామి టెంపుల్కి వెళ్ళి వచ్చాను. మా వారేమో తీసుకెళ్ళారు, మంచిగా తీసుకెళ్తామని అన్నారు, వెళ్ళాను అనమాట. అంటే అక్కడ స్వామి వారు కూడా శివుడు కూడా ఉంటారు, శివలింగం కూడా ఉంటుంది స్వామి దగ్గర. అలాగే కాలభైరవ స్వామి విగ్రహం కూడా ఉంటుంది. ఇప్పుడేమో మంగళవారం కదా, మాకు దగ్గరలోనే అనమాట, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది ఎల్లమ్మ తల్లి టెంపుల్. ఇంకా అక్కడికి వెళ్ళేసి వచ్చానమాట. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ 11 అవుతుంది. బ్రేక్ఫాస్ట్ అయితే ఏం తినకుండా వెళ్ళాను. ఇంకా నేను ఇంకా లంచ్ బ్రేక్ఫాస్ట్ ఒకటే చేద్దామని అయితే అనుకుంటున్నాను. రైస్ అయితే మానేద్దాం అనుకుంటున్నాను, రైస్ తినకుండా ఉండాలి అనుకుంటున్నాను. అంటే చాలా లావ్ అయిపోయాను, ఊరెళ్ళి వచ్చాక చాలా లావ్ అయిపోయాను అనమాట. ఇంకా అందుకని ఇవి ఉంటాయి కదా, ఇవి నానబెట్టాను అనమాట. ఏమంటారో వీళ్ళు అర్థంగా, అబ్బా గుర్తు రావట్లేదు. సగ్గుబియ్యం నానబెట్టాను. అదేంటంటే కొద్దిగా పల్చగా లిక్విడ్ లాగా కిచిడిలా చేసుకుంటాను, చాలా టేస్టీగా ఉంటుంది. డైట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అలా చెయ్యండి. ఇప్పుడు చూపిస్తాను మీకు. 10కి వెళ్ళాను అనమాట. మొన్న వారంలాగే 10కి వెళ్ళాను. అయినా జనాలు ఎక్కువ ఉన్నారు. నేనైతే వీడియో తీయలేదు, ఫోన్ తీసుకెళ్ళలేదు, ఛార్జింగ్ లేదు. అయినా ఇంకా ఊరికూరికి ఏం పెడదామని అయితే నేను తీసుకెళ్ళలేదు. ఇప్పుడైతే నేను సగ్గుబియ్యం ఉప్మా చేసుకుంటున్నాను, చూపిస్తాను మీకు, చూసేయండి. నచ్చితే కనుక మీరు ట్రై చేయండి.
ఇక్కడ మా వారికి ఇంకా మా బాబుకి టమాటా కొబ్బరి ముక్కలు కూర చేశానమాట. ఉల్లిపాయలు ఎక్కువ వేసి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. టమాటా కొబ్బరి ముక్కలు ఉల్లిపాయలు కూర అనమాట. బాబుకి అయితే అన్నం వండేసాను. అన్నం వండేసి ఎగ్ రైస్ చేసి పెట్టాను. ఇంక మళ్ళీ వచ్చినప్పుడు వాడికి తింటాడని అలా పెట్టాను అనమాట. ఇక్కడైతే నేను నా ఫుడ్ నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొంచెం తగ్గాలి, కొంచెం కాదు చాలా తగ్గాలి.
ఇక్కడ ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ పోసుకోవాలి, కొద్దిగా ఆయిల్ పోసాను. భలే ఉంటుందండి టేస్ట్. మనకి డైట్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. చెయ్యొచ్చు, ఈజీగా డైట్ చేయొచ్చు. నాకైతే పొట్ట బాగా పెరిగిపోయింది. సూర్య నమస్కారాలు చేసాను, నిన్న చెయ్యలేదు. నిన్న కొద్దిగా మైండ్ అంతా డిస్టర్బ్ చెయ్యలేదు, చెయ్యాలి మళ్ళీ. అలాగే సేమియా ఉప్మా కూడా చేసుకోవచ్చు మనం డైట్ చేసేటప్పుడు. అన్నం తినకుండా కొద్దిగా ఏదైనా చేసుకోవచ్చు అన్నమాట. ఇవి ఏంటంటే పప్పులు, శనగపప్పు మంచిగా మనకి పంటికి తగిలితే బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి అన్నమాట. కొద్దిగా వేగాలి. వేగిన తర్వాత ఉల్లిపాయ మంచిగా ఉల్లిపాయ వేస్తున్నానండి. ఉల్లిపాయ కట్ చేసేస్తున్నాను ఇట్లా డైరెక్ట్గా. అది కూడా మంచిగా వేగితే బాగుంటుంది టేస్ట్. ఎప్పుడు రైసే తినకుండా ఇలా తింటే కొద్దిగా మనం కంట్రోల్లో ఉంటాము, లావు పెరగకుండా. నేను బాగా పెరిగాను, తగ్గాలి ఇంకా. బాగా వేగాలి. అల్లం ముక్కలు ఉంటే వేసుకోండి, నా దగ్గర అల్లం ముక్క అయిపోయింది, లేదు. అందుకని ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత చూపిస్తాను. చూడండి, ఇవైతే మంచిగా నానిపోయినాయి. ఎంత బాగా నానాయో, బాగా రాత్రి నానబెట్టాను అనమాట, బాగా నానిపోయినాయి. మరి ఇది కూడా తినేయాలని ఎక్కువ తినేయకండి, అంటే మనకి స్పైసీ కావాలి కాబట్టి ఇది నేను ఎంచుకున్నాను. కొద్దిగా స్పైసీగా ఉంటే బాగుంటుంది. అలాగే కొద్దిగా మిరియాల పొడి వేస్తున్నాను, కొద్దిగా ఇంగువ. ఇంగువ ఏంటంటే మంచిదంట, అరుగుతుందంట, అందుకని ఇంగువ వేస్తున్నాను. కొద్దిగా వాటర్ పోస్తున్నాను. లిక్విడ్ లాగా ఉంటుంది అన్నమాట, సూప్ ఉంటుంది, సూప్ లాగా ఉంటుంది. కొద్దిగా కల్లుప్పు సరిపడినంత, మరీ ఎక్కువ వేసేసుకుంటే ఎక్కువైపోద్ది. అలాగే పచ్చిమిర్చి కట్ చేసేస్తున్నాను, మర్చిపోయాను వేయడం తాలింపులోనే. కొద్దిగా మనం ఇవి తినం కానీ తప్పించుకొని తిన్నా ఆ స్పైసీ అందులోకి వెళ్తుంది కదా, అందుకని అట్లాగా.
చూడండి, వాటర్ బాయిల్ అయింది కదా, ఇప్పుడైతే ఇది వేసేస్తున్నాను. బాగా నానే కాబట్టి తొందరగా ఉడికిపోతాయి అనుకుంటున్నాను. ఇది బ్రేక్ఫాస్ట్ కాదు, నాది లంచ్. బ్రేక్ఫాస్ట్ నేనైతే ఏం చెయ్యలేదు. 11 అవుతుంది, 11, 11:30 అవుతుంది అనమాట. ఇంక ఇదే లంచ్, బ్రేక్ఫాస్ట్ అన్నీని. ఇది బాగా ఉడకాలి. సరిపోయింది ఉప్పు కూడా. ఒకటి ఉడికిన తర్వాత చూపిస్తాను, టైం ఎక్కువ తీసుకుంటుంది కదా. సగ్గు బియ్యం ఉప్మా అయితే అయిపోయిందండి. ఇట్లాగా లిక్విడ్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు. ఉడికిపోయింది మంచిగా. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే నేను ఎల్లమ్మ టెంపుల్కి వెళ్ళొచ్చాను. ఈ బొట్టు చూసారా? ఇది అక్కడ ఉంటారనమాట, బొట్టు పెడతారు, అమ్మవారు పూనుతారు కదా, వాళ్ళు బొట్టు పెడతారనమాట. ఆయన అయితే నేను ఇక్కడ ఒకరు పెట్టారు, ఇక్కడ ఒకరు పెట్టారు. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. నా ఫేస్ అయితే నీట్గా కనిపిస్తుంది కదా. నాకు కూడా నచ్చింది ఈరోజు చాలా. కాకపోతే ఈ చిన్ను బాగా పెరిగింది. ఈ రోజు నుంచి నేను డైట్ చేస్తున్నాను, అన్నం తినట్లేదు, వైట్ రైస్ తినట్లేదు. నా లంచ్ బ్రేక్ఫాస్ట్ ఒకటే చేస్తున్నాను అనమాట. చూపిస్తాను మీకు, చాలా బాగుంటుంది స్పైసీగా. ఇది సగ్గుబియ్యం ఉప్మా అంటారు కదా, అది చాలా బాగుంటుంది, టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. మనం ఏంటంటే డైట్ చేస్తాం కదా, డైట్ చేసినప్పుడు ఇలాంటివి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
పని మనిషి అంటే చూపిస్తాను, ఇంట్రెస్టింగ్ ఉంటుంది పని మనిషి ఎవరన్నది. తనే మనకి డైట్ ప్లాన్ ఎన్ని పురమాయించున్నాడు అనమాట.
టెంపుల్కి వెళ్ళి వచ్చాను కదండి, ఉప్మా చేసుకున్నాను, తింటున్నాను. మీకు చూపిద్దాం అనుకున్నాను, అంతలోకి ఫోన్ ఆగిపోయిందనమాట.